భారతీయ ఋషులు విద్య గురించి ఏం చెబుతున్నారంటే, విద్యా దదాతి వినయం. చదువుకుంటే వినయం వస్తుంది. వినయం అంటే చేతులు కట్టు కూర్చోవడం కాదు, అది మామూలుగానే ఉంటుంది, చదువుకోకపోయినా వస్తుంది. అసలు చదువుకున్న వాళ్ళకి లేదు, అది మామూలు వాళ్ళకే ఎక్కువ ఉంది. అది కాదు వినయం, పొరపాటు అర్థం చెప్పొద్దు. విశేషేణ నయం వినయం. విద్య వల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏమిటో తెలుసా? నీ జీవితంలో ఎదురైన సమస్యలన్నీ నువ్వే ఎదుర్కోగలగాలి, అది వినయం. విశేషేణ నయం. నయం అంటే నడిపించడం. నయతీతి నాయక, నడిపించేవాడు కాబట్టి నాయకుడు అంటారు. లీడర్ అంటే అర్థం అది నడిపిస్తాడు ఆయన. నీ జీవితాన్ని నువ్వు నడిపించుకోవాలి. మళ్ళీ చిన్న సమస్య రాగానే మమ్మీ అన్నావంటే నువ్వు పనికి మాలిన దాని కింద లెక్క. ఎందుకు చదువుకున్నావు బీటెక్? అవసరమైతే అమ్మ ఫోన్ చేసి అమ్మా బాగున్నావా అంటే చెప్పకూడదమ్మా, సమస్యలు చెప్పొద్దు. బాగున్నావమ్మా, చాలా బాగున్నావమ్మా, చాలా బాగున్నావమ్మా, నువ్వు నాన్నగారు హాయిగా ఉండండి అమ్మా అని చెప్పాలి, అంతేగాని లేదమ్మా స్టార్టింగ్ ట్రబుల్ అని మొదలెట్టకూడదు ఇక్కడ. అంటే డిపెండెన్స్. నువ్వు ఇంగ్లీష్ మీడియం చదివావా, బీటెక్ చదివావా, తల్లికి చెబుతున్నావు నీ సమస్యని, వాళ్ళ సమస్యలు వాళ్ళకి చాలవా అండి? ఒక చిన్న ఉదాహరణ చెబుతా, గుండె చెమర్చిపోతుంది ప్రతి ఒక్కళ్ళకి. ఇటీవల జరిగింది, పత్రికల్లో వచ్చింది. 6 ఏళ్ల కుర్రాడికి క్యాన్సర్ వచ్చింది. 6 ఏళ్ళు వచ్చి ఏడాది అయింది. తల్లిదండ్రులు వైద్యుడి దగ్గర తీసుకొచ్చారు. ఏడాది బట్టి ఏవో మందులు వాడుతున్నారు. డాక్టర్ ఏం చెప్పాడు అంటే, ఇది 4th stage అండి, 4వ దశ, ఇంకో 5-6 నెలల మించి బతకడు, అందుకని మీరు చేసి చేసుకోండి, మీరు గుండె రాయి చేసుకోండి, పిల్లాడికి తెలియనీయకండి, మరి అతను తెలియకూడదు కదా, పిల్లాడికి తెలియనీయకండి, మీరు చేసేది చేసుకోండి అమ్మా, కానీ కాస్త వైరాగ్యం అలవాటు చేసుకోండి అని చెప్పాడు ఆ డాక్టర్. పాపం వాళ్ళు అలాగే ఉన్నారు. తర్వాత కొంచెం వ్యాధి ముదిరేసరికి తట్టుకోలేక ఇంకో 2 నెలలు అయ్యాక తీసుకొచ్చారు. రెగ్యులర్ చెకప్ అనేదో ఉంటుందిగా, తీసుకొచ్చారు. తీసుకొస్తే ఈ తల్లిదండ్రులకి తెలుసు విషయం, పిల్లాడికి తెలియదు కదా. అందుకని పిల్లాడు ముందు అక్కడ ఉండగా, మంచం మీద పడుకుని ఉండగా తల్లిదండ్రులతో డాక్టర్ మాట్లాడుతూ అతనికి తెలిసేలా మాట్లాడకూడదని ఆ వ్యాధి పేరు ఇంగ్లీష్లో ఏదో గలాస్ట్రోట్ రెమాని డుమక్ డుమక్ అన్నాడు ఏదో అన్నాడు, దాని పేరు ఆయన తెలుసు చెప్పి అది వీళ్ళకి అర్థమైంది చెప్పాడు. వాళ్ళు అర్థం చేసుకున్నారు, సరే దానికి మందులు వాడుతున్నాం అన్నారు. చెప్పి కాస్త పక్క గదిలోకి తీసుకెళ్ళాడు వాడిని. వెళ్ళారు తల్లిదండ్రులు పక్కకి వెళ్ళారు. తర్వాత డాక్టర్ పేషెంట్ దగ్గరికి వచ్చాడు, 6 ఏళ్ల కుర్రాడి దగ్గరికి. ఈ కుర్రాడు ఏమన్నాడో తెలుసా? వెంటనే, డాక్టర్ నాకు క్యాన్సర్ కదా, నేను 6 నెలల్లో పోతాను కదా, మా అమ్మా నాన్నకి చెప్పకండి అన్నాడమ్మా. మా అమ్మా నాన్నకి చెప్పకండి. తాను పోతాననే విషయం కూడా తన తల్లిదండ్రులకి చెప్పి బాధపడడం ఇష్టం లేనివాడు. ఇండియన్ అంటే అది, ఇండియన్ అంటే అది, ఇండియన్ అంటే అది. మన అమెరికాలో కాపరాలు చేస్తూ కూడా పని మనిషి రాకపోయేసరికి ఇంటి దగ్గరికి ఫోన్, ఇక్కడ రాకపోతే అక్కడికి ఫోను. అది పెద్ద సమస్య అండి, మీరు ఎదుర్కోలేరండి దాన్ని. తల్లిదండ్రులకు చెప్పాలా?